మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi, National President. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున, అన్ని కులాలు మతాలు తరపున, ప్రాముఖ్యముగా క్రైస్తవుల తరపున, పాస్టర్ల తరపున, Christian Joint Action Committee C J A C తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ నెల పంతొమ్మిదవ తారీఖున నేషనల్ ఇండిపెండెంట్ బిషప్ కౌన్సిల్ ఆధ్వర్యంలో విజయవాడ సింగునగర్లో మరి బిషప్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగును నిర్వహించిన ఆ సంస్థ చైర్మన్ ఆర్చ్ బిషప్ మార్టిన్ కాట్రగడ్డ గారు, అలాగే ఈ మీటింగ్లో పాల్గొనడానికి అనేక మంది వచ్చారు. ప్రాముఖ్యముగా తెలుగుదేశం పార్టీ మైనార్టీ వింగ్ అధ్యక్షులు గౌరవనీయులు స్వామిదాస్ అన్న కూడా వచ్చారు. అయితే అనేక మంది వక్తలు మాట్లాడారు, దేవునికి స్తోత్రం. తదుపరి Christian Joint Action Committee C J A C తరపున నేను మాట్లాడినప్పుడు ఆ వేదిక మీద టీడీపీ రాష్ట్ర మైనార్టీ వింగ్ అధ్యక్షులు స్వామిదాస్ గారికి ఒక ప్రతిపాదనను వారి దృష్టిలోకి తీసుకువెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని నేను చెప్పాను. ఆల్రెడీ ఆ ప్రోగ్రామ్కి ఇంటెలిజెన్స్ వారు కూడా అక్కడ వచ్చి ఉన్నారు. అయితే ఆ ప్రోగ్రాంలో నేనేం మాట్లాడానో, హైందవ గుడులకు, ముస్లిం మసీదులకు, క్రైస్తవుల చర్చిలకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఒక ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలి, ఒక జీవో తేవాలి. మాకు ప్రభుత్వం నుండి ఐదు వేలు రూపాయలు, పదివేలు రూపాయలు ఇచ్చినా ఇవ్వకపోయినా మాకు మా ప్రాణనాథుడైన యేసు ప్రభువు ముఖ్యం, అలాగే బైబిల్ గ్రంథం ముఖ్యం, మా విశ్వాసాలు ముఖ్యం, మా మనోభావాలు ముఖ్యము. కాబట్టి మా మత సంబంధమైన కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి ఎలాంటి ఆటంకాలు, అవరోధాలు లేకుండా అన్ని మతాలకు సంబంధించిన గుడులకు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని కోరినప్పుడు ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఈ విషయాన్ని ప్రభుత్వం, అలాగే పెద్దలు గౌరవనీయులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని అంగీకరించి వారు గడిచిన రోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని ఏదైతే Christian Joint Action Committee C J A C ప్రతిపాదన చేసిందో దానిని ఆమోదిస్తూ అధికారికంగా ప్రకటించారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
స్వామిదాస్ అన్నని, అన్న ఇప్పుడు రిలీజియన్స్ కి ఆ, మత స్వేచ్ఛకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, కానీ ఇప్పుడు క్రిస్టియన్ ప్రొటెక్షన్ యాక్ట్, చర్చెస్ కి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ కనుక జీవో కనుక మీరు తేగలిగితే, ఒక క్రైస్తవులనే అనుకుంటే హిందువులు, ముస్లింలు, ఆ క్రైస్తవులు గుడులకు ఒక ప్రొటెక్షన్ ఇచ్చే ఒక జీవో కనుక మీరు ప్రభుత్వం చెప్పి తేగలిగితే ఖచ్చితంగా గొప్ప మేలు జరిగిందని కూడా మాకు ఆశ్రయ మేము అనుకుంటున్నాం. మాకు కావాల్సింది ఈ ఫుడ్తో సంబంధం లేదు. మా ఆధ్యాత్మికమైన జీవితంలో, ఆధ్యాత్మికమైన ప్రపంచంలో మా మనోభావాలతో కూడిపడిన ప్రాణనాథుడిని యేసు ప్రభువును పూజించే స్థలాలు కాబట్టి ఆ స్థలానికి మీరు, ఆ చర్చికి మీరు కనుక ఒక ప్రొటెక్షన్ యాక్ట్ కనుక తేగలిగితే ఆటోమేటిక్గా వైలెన్స్ అణిగిపోతుంది, అధికారులు సైలెంట్ అయిపోతారు. ఖచ్చితంగా క్రీస్తు రాజ్యం ప్రజ్వలిస్తుందని కూడా ప్రభు పేరట తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
Thank you, thank you brother, thank.
ఏ ప్రార్థనా మందిరాల్లో కానీ ఒక మతం అని కాదు, అక్కడంతా కూడా ఆ మతం వాళ్లే ఉండాలి, ఆ మతం వాళ్లే మేనేజ్మెంట్ మీద ఉండాలి, ఆ మతం మీద నమ్మకం ఉండే వాళ్ళే ఆ మేనేజ్మెంట్ ఇష్యూస్ అన్ని హ్యాండిల్ చేయాలి. అందులో నేరస్తులు కానీ సంఘ విద్రోహ శక్తులు కానీ అలాంటి లేకుండా వెరిఫై చేసుకుంటాం బోర్డు మేనే మేనేజ్మెంట్ బోర్డులు వేసేటప్పుడు. ఇవన్నీ కూడా తీసుకొచ్చి సాంప్రదాయాలకు అనుగుణంగా ఇవన్నీ తీసుకొస్తాం. అదే సమయంలో అక్కడ పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి మేనేజ్మెంట్స్ దగ్గర నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ఒక దేవాలయాలే కాదు, మసీదులు కానీ ప్రార్థనాలయాలు, మీ చర్చెస్ కానీ అన్ని దిక్కల ఇది పాటిస్తాం. అందరం కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి. వేరే మత సామరస్య మతస్థులకు అనవసరంగా ఇబ్బందులు కలిగించే విధంగా ఎవ్వరూ ప్రొవోక్ చేయడానికి వీల్లేదు. అది కూడా తీసుకొస్తాం. అవసరమైతే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తాం, దాన్ని అమలు చేస్తాం.
చూశారు కదా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు యేసయ్యకే చెల్లునుగాక. కాబట్టి ఇలాంటి గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు వందనాలు, దైవాశీస్సులు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు ఇదే గనక మత సామరస్యత కొరకు ప్రత్యేకమైన జీవోలు తెచ్చి, ఒక యాక్ట్ తెచ్చి అన్ని మత విశ్వాసాలని కాపాడడానికి, హైందవుల గుడులు, ముస్లిం మసీదులు, క్రైస్తవుల చర్చిలు కాపాడడానికి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కనుక మీరు తీసుకుంటే మేము ఎల్లవేళలా మీతోనే ఉంటాం, మీ వెంటే ఉంటాం, బహిరంగంగా మీ కొరకు కూడా మేము పని చేస్తామని కూడా ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి Christian joint action committee C J A C నుండి మేము హామీ ఇస్తున్నాం. మీరు ఇంతే కొనసాగాలని కూడా కోరుకుంటూ ఇలాంటి చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు త్వరగా దీనిని అమలు చేయాలని కూడా మేము ప్రార్థన చేస్తాం. అతి త్వరలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. కలిసి వారిని సత్కరించి మా అభినందనలు తెలిపి మేము కృతజ్ఞతలు కూడా వారికి తెలియజేస్తామని ఈ వీడియో ద్వారా Christian joint action committee C J A C నుండి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీ మీ మండలాల్లో, మీ మీ నియోజకవర్గాలలో ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తూ ప్రభుత్వాన్ని ప్రోత్సహించే విధంగా మీరందరూ ముందుకు వెళ్ళాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.